హాయ్ అండి, అందరికీ నమస్కారము. నేను మీ వాణిశ్రీని. ఈరోజు స్టోరీ వచ్చేసి ఒక చిన్న పిల్లవాడి స్టోరీ అండి. ఏ విధంగా ఉంటుందనేది, అంటే చిన్న పిల్లవాడు ఏదైనా కావాలి అనుకున్నప్పుడు వాళ్ళు ఏ విధంగా చేస్తారనేది స్టోరీలో ఉంటుందండి. చాలా బాగుంటుంది స్టోరీ. ఇక్కడ ఒకరోజు హోరున బాగా వర్షం పడుతుంది. ఆ వర్షంలో ఒక చాలా పెద్ద వ్యక్తి, ముసలాయన గొడుగేసుకొని సైకిల్ మీద పుస్తకాలు అమ్ముతూ ఉంటాడండి. అయితే అప్పుడే ట్యూషన్ నుంచి ఈ పిల్లవాడు ఇంటికి వెళ్తూ ఉంటాడు. దారిలో ఆ తాతను చూసి ఆ తాత దగ్గర అడిగి, నీ దగ్గర ఏం పుస్తకాలు ఉన్నాయి, నేను తీసుకుంటాను, కొంటాను అని ఆ పిల్లవాడు చెప్తాడు. అప్పుడు ఆ తాత, ఇవి నువ్వు చదివే పుస్తకాలు కాదు, నువ్వు తీసుకోలేవులే, నీకు వద్దు అని చెప్తాడు. నీకు అంత ధైర్యం లేదు అని చెప్తాడు తాత. అయితే ఆ పిల్లవాడు అంటాడు, నాకు కొనే ధైర్యం లేదా? నాకు కొనే ధైర్యం లేకపోతే నేను ఈ టైంలో నీ దగ్గరికి వచ్చి నేను పుస్తకాలు ఎందుకు అడుగుతాను? నాకు కొనే ధైర్యం ఉంది, నా దగ్గర డబ్బులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. నీ దగ్గర ఏం పుస్తకాలు ఉన్నాయో చెప్పు, నేను కొంటాను, నేను తీసుకుంటాను అని ఆ పిల్లవాడు చెప్తా ఉంటాడు. అప్పుడు ఆ తాత మళ్ళీ ఈ విధంగా అంటాడు, నువ్వు కొనగలవా ఈ పుస్తకాలు? పుస్తకం కొనగలవా అని చెప్తే, ఓ నేను కొనగలను అని అంటాడు. ఈ పుస్తకాలు చదవాలంటే నీకు ధైర్యం ఉండాలి, నీకు ఆ ధైర్యం లేదు అని చెప్తాడు. ధైర్యం లేనిదే నీ దగ్గర దాకా వచ్చాను పుస్తకం తీసుకుందామని, నాకు ధైర్యం ఉంది, నేను చదువుతాను అని ఆ అబ్బాయి బెట్టు చేస్తూ ఉంటాడు. అయితే ఈ పుస్తకం ధర 3000 రూపాయలు, కొనగలవా అని అడుగుతాడు. ఓ కొనగలను, నా దగ్గర ఉన్నాయి అని ఆ 3000 రూపాయలు ఇచ్చి పుస్తకం తీసుకుంటాడు. పుస్తకం ఇచ్చే ముందు ఆ తాత ఒక విషయం చెప్తాడు. ఏమని అంటే, నువ్వు ఈ పుస్తకాన్ని చదువు కానీ లాస్ట్ పేజీ మాత్రం ఓపెన్ చేయకు. లాస్ట్ పేజీ మాత్రం ఓపెన్ చేసినావు అనుకో, నువ్వు ఇట్లే భయపడిపోయి ఇక నువ్వు చచ్చిపోతావు, ఇక నీకు అదే లాస్ట్ రోజు అవుతుంది, కాబట్టి లాస్ట్ పేజీ మాత్రం ఓపెన్ చేయకు అని, నువ్వు చాలా భయపడతావు ఆ పేజీ చూసి అని చెప్తాడు. చెప్పేసరికి సరే అని ఆ పుస్తకాన్ని తీసుకొని వెళ్ళి గబగబా ఆ నైట్ మొత్తము ఒంటి గంట అయినా రెండైనా కూడా ఆ పుస్తకంలో ఏముందో, నాకు ధైర్యం లేదంటాడా అని ఆ పుస్తకాన్ని మొత్తం చదువుతూ ఉంటాడు. మొత్తం కూడా ఆ పుస్తకాన్ని మొత్తం చదివేసి లాస్ట్ పేజీ దగ్గరికి వచ్చేస్తాడు. ఇక లాస్ట్ పేజీ ఓపెన్ చేయాలంటే చాలా భయపడతా ఉంటాడు. ఎందుకంటే లాస్ట్ పేజీ తీయొద్దు, ఓపెన్ చేయొద్దు అని గట్టిగా చెప్పేసరికి ఏం చేయాలో అర్థం కాక ఇంకా ఆ రోజు లాస్ట్ పేజీ తెరవకుండా పడుకుంటాడు. పడుకునేసరికి మళ్ళీ తెల్లారి ఆ లాస్ట్ పేజీ ఓపెన్ చేయాలి, ఓపెన్ చేసి చదవాలి, ఏముందో చూడాలి చూడాలి అని మళ్ళీ ఆ పేజీ తీయటానికి ముందుకు పోతాడు. ముందుకు పోయేసరికి మళ్ళీ భయమేస్తుంది. భయమేసి వామ్మో ఈ లాస్ట్ పేజీ చదివితే చచ్చిపోతానని అన్నాడు అని చాలా భయపడిపోయి ఏం చేయాలో అర్థం కాక ఆ నైటు హనుమాన్ చాలీసా చదువుకొని మళ్ళీ పడుకుంటాడు. అలా ఆ లాస్ట్ పేజీ తీయటము భయపడి హనుమాన్ చాలీసా చదువుకొని పడుకోవడం, ఆ లాస్ట్ పేజీ తీయడం మళ్ళీ భయపడి హనుమాన్ చాలీసా తీసి పడుకోవడము, చదువుకొని పడుకోవడం, ఇలా ఒక వారం రోజులు ఇలానే ఆ పేజీ తీసి భయపడి పడుకోవడము ఇలాంటివి చేశాడు. ఇక ఏది ఏమైనా సరే నేను ఆ బుక్ చదవాలి, ఆ లాస్ట్ పేజీ నేను ఓపెన్ చేయాలి అని ఒకరోజు డైరెక్ట్గా వెళ్ళి ఆ లాస్ట్ పేజీని ఓపెన్ చేసేస్తాడు. ఓపెన్ చేసేసరికి అందులో ఈ బుక్ వెల 30 రూపాయలు మాత్రమే అని ఉంది. అని ఉండేసరికి ఒకేసారి ఆశ్చర్యపోయి, దీనికేనా 30 రూపాయలు బుక్కు? నాతోటి నీకు ధైర్యం ఉందా, నీకు ధైర్యం లేదు, నువ్వు చదవలేవు, నీకు చేత కాదు, నీ దగ్గర డబ్బులు లేవు, అది ఇది అని చెప్పి నాతో కొనిపించి మరీ చేశాడు అని, ఛీ నేను ఇంత ఫులిష్నా, నేను ఇంత భయం పిరికివాడినా, నేను ఎందుకు ఇలా ఆలోచించాను అని ఆ పిల్లవాడు తనలో తాను సిగ్గుపడి, అంటే తన యొక్క చేతగా అంటే చిన్న పిల్లవాడు అంటే అంత ధైర్యము లేకపోవడము, అంత పిరికివాడిలాగా అంత ఫులిష్గా ఆలోచించి తన మీద తనకే సిగ్గేసి అలా ఉండిపోయాడండి. అంటే పిల్లలు ఏదైనా పట్టుబడితే కావాలి అనుకోవడము, తర్వాత అది దొరికిన తర్వాత ఇంత ఈజీనా సులువా అని అనుకుంటూ ఉంటారు కదా అండి పిల్లలు. పిల్లల యొక్క మనస్తత్వం అనేది ఆ విధంగానే ఉంటుంది.